నమస్తే మేడం. ఏ మేడం విషయం ఏం మేడం?
నమస్తే. 2 ఏళ్ల నుంచి ఆయన వచ్చినప్పటి నుంచి సోషల్ సారు పిల్లల మీద టచ్ చేయడము, చేతులు వేయడము, ఎట్లంటే అట్లా తాకడము, గలీజ్ గలీజ్ మాటలు తిట్టడము అట్లా చేస్తున్నాడంట.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
చేస్తుంటే ఆ పిల్లలు వీళ్ళకి చెప్పుకున్నారు.
ఆ,
అంటే మేము కొత్తగా వచ్చినాం, మాకంత ఇది లేదు అప్పుడు.
ఆ, ఆ.
సారులకి చెప్పినారంట, ఆ పిల్లలు చెప్తూ వస్తున్నారంట. కానీ వీళ్ళు ఒక్కరు కూడా పట్టించుకోలేదు ఆ పిల్లల గురించి. మొన్న సరస్వతి పూజ జరిగిన తర్వాత ఆ 10th class పిల్లలు వెళ్ళేటప్పుడు మా ముందు మా ఫస్ట్ అప్పుడే తెలియడం అన్నమాట.
పది వాళ్ళది భయంకరంగా ఏడ్చినారు. ఆయన ఎప్పుడు ఏడ్చలేదు.
భయంకరంగా ఏడుస్తూ ఈ రకంగా జరిగింది మాకు క్లాస్లో, ఈ రకంగా చేస్తున్నారు మేడం అని చెప్పేసి అప్పుడు చెప్తే మాకు ఈ విషయాలు అప్పుడు తెలుసు అన్నమాట.
అవునులే మేడం.
అంటే ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పేసి.
ఆయన కూర్చోవడం కూడా ఆడపిల్లల్ని ఇటు జరిపి పక్కన జరిగేని జరిపి వాళ్ళ పక్కన కూర్చొని
డెస్క్లో ఎవరైతే అందంగా ఉంటారో ఆ పిల్లల దగ్గర వేరే పిల్లల్ని పక్కన జరిపేసి పోయి పక్కన కూర్చుంటాడంట, డెస్క్ మీద కూర్చుంటాడంట, యాడంటే ఆడ తాకుతాడంట, గలీజ్ గలీజ్ మాటలు చెప్తాడంట.
వాళ్ళని ఎక్కడంటే అక్కడ పట్టేసుకుంటాడంట.
ఏం sir?
Sir good morning sir. బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్? సార్. చాలా ఈ టీచర్ కాదు, ఈ పల్లెల్లో అంతా వచ్చినారు. ఎవరు స్కూల్లో మా పిల్లలు స్కూళ్ళకే పంపి మేము వెళ్ళిపోతున్నాం అంటున్నారు. నీ ఎగ్జామ్ వద్దు, ఎగ్జామ్ వద్దు, ఏది వెళ్ళిపోతామంటున్నారు.
ఎగ్జామ్ వద్దు. ఎక్కడో టార్చర్.
అలా మాట్లాడండి, మాట్లాడతారా?
ఇది దగ్గర చాలా రోజులు ఉంటే ఇష్యూ జరుగుతుంది సార్, ఏదో సర్దు మలుగుతుందని అది అట్లే ఉంది సార్. ఇది చాలా ఇష్యూ సార్. ఇప్పుడు ఇండియా అందరికీ తెలుసు వాళ్ళకి అతని బిహేవియర్.
పిల్లల్ని తోలుపోయి తలాలు వేసిపోతాం బడికి.
కొంచెం మామ వేరే ఫోన్ మాట్లాడుతున్నాడు, ఒక 5 నిమిషాలు. అన్న నువ్వా? అన్న వస్తున్నారు, నీకోసం ఇక్కడ బడి కాడికి వచ్చింది.
అవు.
ఇందాక ఫోన్ చేస్తే ఎత్తలేదన్నా, రండి అన్న అంటే
ఉండండి, పిల్లలు
గ్రౌండ్లో వచ్చినారంట. ఇంకా ఎవరు
మనకు మనకి చెప్పిందా బాబు మేలు.
ఆ,
అదే అదే.
వచ్చినామంటే అందుకే లేట్ అయిందని చెప్పినాము. అటుకు వస్తే వాళ్ళు వచ్చినారంట, పోదామంటే తొందరగా టిఫిన్ చేసి పోదామన్నా, మా ఇంటికాడ టిఫిన్ ఉంది అడుగుతురా
ఆ, ఆ.
రా అన్నారు. మామ మాట్లాడుతున్నాడు.
అదే సార్, నువ్వు కొంచెం జాగ్రత్త. ఈ స్కూల్ పవిత్రత మేము స్థలం ఇచ్చినాము, ఎంతో పవిత్రంగా దీనికి ఆడ ఆడ 6 రూపాయలు 7 రూపాయలు అంతా 75,000 రూపాయలు కట్టి స్కూల్కి ఎంతో పవిత్ర. ఈ స్కూల్ ఎనిమల్ స్కూల్ అంటే అంత పవిత్ర, టీచర్లు కానీ అంత బాగా వస్తుంది, అంత ఒబిడియంట్ చెప్పి మా స్కూల్ పేరు ఎట్లుండే, అంత పేరుండే, అంత పేరుండే స్కూల్లో ఈరోజు ఏం సార్ దానికి ఏదన్నా కానీ చెప్పు. అంత పరిశ్రమ ఇప్పుడు ఎవడో పిల్లనాడు పొట్టగాడు ఏదో చేసినారంటే కన్నా,
దానికి అన్నావు అట్లా.
ఫస్ట్ వాడు రావణ ఎవడోడు బండలు
ఎవరన్నా కానీ పొట్టగాడు ఏదైనా చేసినారంటే కన్నా వాళ్ళు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి ఏదైనా చేసేట్టు.
టీచర్స్ అంటే
నువ్వు ఒక టీచర్వి, ఉపాధ్యాయునివి, అన్ని రకాలుగా చెప్పింది విద్యనే నీ సరస్వతి నీకు ఉండేటట్టు నువ్వే తప్పు చేస్తే ఇంక ఎవరు సార్ దీనికి బాధ్యత ఎవరు చెప్పు?
వాడు ఆ పిల్లల పిల్లలు
దీనికి బాధ్యత ఎవరు సార్? సరస్వతిని నీకు సరస్వతి విద్య చెప్పేటట్టు నువ్వు ఇట్లా ఇట్లా చేస్తే దీనికి పనిష్మెంట్ ఏమి సార్ చెప్పండి, మీరే చెప్పండి.
తండ్రి స్థానం తండ్రేగా, ఆయన పిల్లలు అంత పెద్దగా ఉంటారు కదా, తండ్రి స్థానమేగా.
అంతకంటే పెద్దగా ఉన్నారు, పెళ్ళిడికి వచ్చినారు. పెద్ద పిల్లలు ఇద్దరు పిల్లలు, కూతుర్లు, ఒక కొడుకు.
అదే సార్ కంప్లైంట్ ఇలా సార్, కంప్లైంట్ ఇచ్చేసి అన్నీ ఆల్ పేరెంట్స్ కూడా చాలా మంది వచ్చినా అంత టోటల్గా ఎంతమంది 6th నుండి 10th వరకు అంత పేరెంట్స్ అందరితో సంతకాలు పెట్టిస్తాం. నీకు ఎప్పుడైనా ఎంక్వైరీ చేయి, ఇంకోటి చేయి, అందరూ చెప్తారు, పేరెంట్స్ చెప్తారు.
ఆయనకు ఒకసారి చెప్పినాక నాకు జ్ఞానం ఉండదా వానికి?
అది సార్ విషయం అది.
ఇప్పుడు తప్పు మానవుడు ఒకసారి తప్పు చేసిండొచ్చు, దాని అంటే సరే చెప్పినాక సరిదిద్దుకోవాలి కదా.
మరి.
మనకి ఇంతకీ జ్ఞానం ఉంది.